Why not one seventy five, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మనం ఎందుకు గెల గెలవకూడదు అన్న జగన్మోహన్ రెడ్డిని ఇంత ఘోరంగా ఓడించడానికి ప్రజలు ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
అవి బాబు గారి మాటలు. బాబు గారి మాటలకి ఈ రాష్ట్రం మొత్తం ఏకపత్యంగా బాబు గారికి ఓటేసింది. బాబు గారి అంట నడవటం మొదలుపెట్టారు. బాబు గారితో నమ్మ నడవటం మొదలుపెట్టిన తర్వాత ఇంకా ఓటేయగలరా? బాబు గారి మాటలకి ఇన్స్పైర్ అయ్యి ప్రజలందరూ బాబు గారి మీద నమ్మకం పెట్టి one seventy five one seventy five అని బాబు గారిని గెలిపించారు. ఈ లుచ్చాన ఒకటి ఎవరు గెలిపిస్తారండి బాబు? ఇటు దొంగల్లో పెద్ద దొంగ అయితే.
అక్క చెల్లెమ్మలకు డబ్బులు వేసాను, అవ్వాతాతలకు డబ్బులు వేసాను అన్నారు జగన్మోహన్ రెడ్డికి ఈ అక్క చెల్లెమ్మలు కానీ అవ్వాతాతలు కానీ ఎందుకని ఓటేయలేకపోయారు అంటారు?
బాబు గారు ఉన్నప్పుడు క్వార్టర్ నూట ముప్పై రూపాయలండి. జగన్మోహన్ రెడ్డి గెలవంగానే రెండు వందల యాభై రూపాయలు క్వార్టర్ చేశాడు. ఏం చేస్తారు వాడు? ఎక్కువ డబ్బులు వేస్తే మందు అవుతారని ప్రజలు మొత్తాన్ని మభ్యపెట్టి మోసం చేసి, నేను డబ్బులు వేసి నేను పద్దెనిమిది వేలు వేసాను, మైనార్టీలకు వేసాను, బీసీలకు వేసాను, నాయుళ్ళకి వేసాను, అందరికి వేసాను అని చెప్పి వేసాడు. ఏం పోయింది దానివల్ల? ఒక పిల్ల చదువుకుందా, పిల్లోడు చదువుకున్నాడు, కొంచెం చదువు వచ్చిందా, కనీసం ఎవడన్నా ఏదో స్కూల్ పేరు చెప్పే పరిస్థితిలో ఉన్నారా? ఎవడు చేసినా ఆ మాకు డబ్బులు వచ్చి మేము మందు తాగుతున్నాం, మాకు డబ్బులు వచ్చి మేము మందు తాగుతున్నాం అంటున్నారు. కానీ మేము ఎవరు బాగుపడ్డా ఫలానా డబ్బులతో ఏ ఊడు ఏ చెప్పే నాయకుడు లేడు, చెప్పే కార్యకర్తలు కూడా లేరు.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి మాత్రమే కౌంటింగ్ అయిపోయిన మరుసటి రోజు ఆయన మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు. నా అవ్వాతాతల ఓట్లు ఏమైపోయినాయి, నా అక్క చెల్లెమ్మల ఓట్లు ఏమైపోయినాయి, ఏదో జరిగింది, పైన దేవుడికే తెలియాలి అనే మాట అయితే మాట్లాడుతున్నారు కదా.
అవ్వాతాతల ఓట్లు అంటే వాళ్ళు ముసలోళ్ళు అయిపోయారండి పాపం. వాళ్ళు డబ్బులు ఇస్తున్నాం, ఎవరు దిగుతున్నారు డబ్బులన్నీ? మీ మధ్య వాలంటీర్లు ఒకళ్ళు ఇస్తున్నారు, ఒకళ్ళు ఇవ్వకుండా డబ్బులు దిగుతున్నారు. కాకపోతే వాలంటీర్ కూడా అందరూ మంచోళ్ళు లేరండి. కొంతమంది మంచోళ్ళు, కొంత చెడ్డ అన్నీ ఉన్నాయి కాబట్టి నడుస్తుంది మీ రాజకీయం. మా రాజకీయం అలా కాదు, మనకు మంచి చెడు అన్నీ తెలుసు. మీ రాజకీయం చేస్తే చూడండి ఎలా ఉండిద్దో. బాబు గారి రాజకీయం రౌడీజం చేయగలం, రాజకీయాన్ని నడిపించగలం. మీకు రౌడీజం కావాలి, రాజకీయం కావాలా? ఈసారి చూపిస్తాం మేము కూడా. మీ నన్నా చూసా one seventy one seventy five అని దాన్ని మించి చూపిస్తాం రాజకీయాన్ని, రౌడీజాన్ని. దేన్ని తట్టుకుంటారో తట్టుకోండి, పారిపోయి పారిపోండి.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక మరి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్టు లేదంటే కొంతమంది వైసీపీ నాయకులు చెప్తున్నట్టు ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగింది అంటున్నారు కదా. మరి
ఈవెన్ ట్యాంపరింగ్ జరిగితే అసలు మీరు ఊరుకుంటారా? అసలు మీరు మాలుకుంటారా? ఒక్క ట్యాంపరింగ్ జరిగిన దానికే రాష్ట్రం మొత్తం రచ్చ రచ్చ చేశారు. పగలు దిగింది మీరే, దాన్ని చేసింది మీరే, గొడవ మీదే, పెట్టుకుంది మీరే. కాకపోతే ఒక్క బాబు గారు మాట విని గొడవలకి పోకూడదు అన్న విశ్వాసంతో నిలబడున్నాం అందరం. మేము కూడా మీలాగా ఎదురు తిరిగి గొడవ చేయడం మొదలుపెట్టామా? ఏమేం కాదు కదా, మీ మీరు అసలు మీ జనరేషన్లో మిగలవు. మీరు ఎటు పోతారో మీకు తెలియదు. ఇప్పటికే అర్థమవుతుంది మీ పొజిషన్. మా బాబు గారు ప్రమాణ స్వీకారం అయిపోనివ్వండి. ప్రమాణ స్వీకారం అయిపోతే మీ కథ మొదలు పెడతాం. ఆట వేటతో మొదలైద్ది, గుర్తుపెట్టుకో. జగన్మోహన్ రెడ్డి ఊరు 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 దాటకు, ఏ ఊరు పోయినా రాం, ఎక్కడ పోయినా నువ్వు వదలం.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే ఆయన పదకొండు సీట్లతోటి భారీ దారుణమైన పొజిషన్కి రావడానికి గల ప్రధాన కారణాలు ఏమనుకోవచ్చు? పరిపాలనా లోపం అంట అనుకోవచ్చు అంటారా, లేదంటే చుట్టూరుతో ఉన్న సలహాదారుల వల్ల చెడిపోయాడు అంటారా?
మంచి ఎవరన్నా మంచి మంచి నాయకులు ఎత్తుక్కుంటారు. నువ్వు మంచి మంచి తాగుబోతుల్ని, మంచి మంచి తిట్టే వాళ్ళని బాగా తిడితే వాళ్ళకి మినిస్టర్ పోస్ట్ ఇవ్వటం, ఇంకొంచెం బాగా తిడితే ఇంకొంచెం మినిస్టర్ పోస్ట్ ఇవ్వటం. అంటే తిడితే మినిస్టర్ పోస్ట్ ఇస్తారా? అంటే మీ తిట్లకు అంత విలువ ఉందా? అసలు మీకు విలువ ఉందా ఫస్ట్? అసలు మీరు ఎక్కడున్నారు? అసలు ఎవరు మీరు? అందరు బాబు గారి దగ్గర వెళ్ళిన వాళ్ళు తప్పితే మీ మీలో ఎవడైనా ఒక్క నిజాయితీగా మాట్లాడున్నాడా? మాట్లాడేవాడైనా ఎవడు మాట్లాడే దమ్ము లేదు, తిరిగి ఇది లేదు. ఐదేళ్ళు రాజకీయం ఉంటేనే మీ నెక్స్ట్కి మీ వల్ల కావట్లేదే. మేము ఇప్పటికీ నాలుగు సార్లు గెలిచాం, నాలుగు సార్లు ఓడిపోయాము, తెలియదు మీకు. కానీ మాకున్న గౌరవం, మాకున్న విలువ ఈ రాష్ట్రంలో నీకుందా? చూపించు ఎక్కడుందో. మీ శిష్యుడు అంట కొడాలి నాని, వాడి ఇంట్లో దాక్కు, ఇప్పుడు ఇంట్లో బయట రాలా. బయట పోలీసులు పెట్టి మా వాళ్ళు గుడ్లు వేస్తున్నారు, రాళ్ళు వేస్తున్నారు, రప్పలు వేస్తున్నారు. వాడే మినిస్టర్ నా బయట రమ్మనండి, వచ్చి బయట జనాలు చూపించమంటారు దమ్మేందో.
ఓడిపోయిన తర్వాత కార్యకర్తలకు కానీ లేదంటే కనుక నాయకులకు కానీ ధైర్యం చెప్పడానికి కూడా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ కూడా ఎందుకు పెట్టలేదంటారు?
భయం, భయం. ఎందుకంటే ఏడ బయటకు వస్తే ఏడ చంపేస్తారు, ఏడ మీద పడతారు, ఎటు నుంచి మీద పడతారు అనే భయం ఉంది వాళ్ళకి. ఆ భయంతో వాళ్ళు ఎక్కడ రాలేకపోతున్నారు, వాళ్ళు తిరగలేకపోతున్నారు. భయంతో భయం బో చెడదండి. ఎందుకంటే అది ప్రాణం తీసిద్ది, ప్రాణం పోసిద్ది కూడా. వీళ్ళకి ప్రాణం తీసే భయం ఉంది, కాదే ఆ భయం ఎల్లకాలం వీళ్ళకి ఉంటుంది. కాదు వీళ్ళు ఎవరు మిగలరు కాబట్టి.
అంబటి రాంబాబు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏమైపోయారంటారు? కౌంటింగ్ తర్వాత అసలు కన కనసనల్లో ఎక్కడ మీడియాలో కానీ ఎక్కడా కనపట్టలేదు, ఏమైపోయాడు అంటారు?
గురుగారు, అడవిలో పంది ఒకటి ఉందండి. ఆ పంది ఇది బురద కనిపించగానే వెళ్ళి బురదలో దూకిద్ది. ఒంటి నిండా బురద పూసుకోగానే ఇట్లా జరిగిద్ది. ఏమైంది? ఆ దాని మీద ఉన్న బురదలు పక్క మనిషిని పడాలని. వాడు అంతే. అంబటి రాంబాబు అనే వ్యక్తి ఒక పంది లాంటివాడు. పంది బలిసినట్టు బలిశాడు. ఎవడంటే ఒక మినిస్టర్గా ఉండి రోడ్డు మీద డ్యాన్స్ వేసేది, వాడు పంది కాబట్టి రోడ్డు మీద డ్యాన్స్. ఇప్పుడు ఏమని డ్యాన్స్ వచ్చి ఆ డప్పులు కొట్టేవాళ్ళు కర్రలు చావ దిగుతున్నాడు వాడిని. మళ్ళీ వాడు ఈ జీవితంలో ఎమ్మెల్యే అధికారం రాలేడు. ఇప్పుడు ఎవరైనా సరే మినిస్టర్ పోస్టులో ఉండలేరు. ఎవడైనా సరే వాడు ఎవడైనా ఇదే ఆఖరి, మీకు జీవితం ఆఖరి, మినిస్టర్ పోస్ట్ ఆఖరి, ఎమ్మెల్యే ఆఖరి. మీరే చూద్దరు ఇంకా ఇక్కడ నుంచి రాజకీయం.
ఇక్కడ మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మరి బూతులు మాట్లాడిన మంత్రులు ఎవరు, లేదంటే నోరు తెరిచి భారీ ఎత్తున డైలాగులు కొట్టిన మంత్రులు కానీ నాయకులు కానీ అసలు ఇప్పుడు మీడియా ముందలు రావడానికి కూడా భయపడే పొజిషన్కి వచ్చారంటారా జగన్మోహన్ రెడ్డి కానీ లేదంటే వాళ్ళ నాయకులు కానీ?
సార్, జగన్మోహన్ రెడ్డి ఒక పిరికి పందండి. భయానికి కూడిన భయం ఉంది వాడికి. ఏడ బయటకు వస్తే ఏడ చంపుతారు అన్న భయం ఇడుకుంది. వీటిని మించిన భయం ఈటోడు కూడా ఉంది. ఎందుకంటే కొట్టుడు ఊరుకోడుగా, మేము కొడతాం మేము చూపిస్తున్నారు వాళ్ళు.
ముఖ్యంగా చూస్తే కనుక ఎవరైతే కనుక మళ్ళీ మేమే గెలుస్తామంటూ ధైర్యంగా బేరాలు పలికి కార్యకర్తలని ఉసిగొలిపిన నాయకులు ఎవరు ఈరోజు ఎక్కడ మీడియా ముఖంగా కానీ లేదంటే వాళ్ళ ఊళ్ళల్లో కానీ లేకపోవడానికి గల ప్రధాన కారణం
భయం అని చెప్పా కదండి. భయానికి చాలా తప్పులు ఉంటాయి, చాలా మంచి కారణాలు ఉంటాయి. చెడుతో భయం తెచ్చుకున్న జనం ఇల్లు, మనం మనం మంచితో భయం తెచ్చుకుంటాం. ఎలా మా బాబు గారు వచ్చారంటే పరిగెత్తుకుంటారు, ఇంట్లో బయట రావాలా, వీడు వచ్చారంటే ఇల్లు తాళాలు వేసుకున్న రకం ఉండి. ఒకడు కబ్జాలు ఎన్ని చేయాలంటే ప్రజలు ఊరుకుంటారండి బాబు.
ఇందాక మీరు కొడాలి నాని గురించి మాట్లాడుతున్నారు కాబట్టి కొడాలి గురించి ఇంకో ప్రశ్న. మరి గతంలో ఎప్పుడు నువ్వు నోరు తెరిచినా ఒక మీడియా ముందులో నీ అమ్మ అమ్మమ్మ కూడా చెప్పాడా లేదంటే నా కొడక అని మాట్లాడే కొడాలి నాని నిన్న ప్రెస్ మీట్లో మాత్రం నోరు తెరిచి చాలా సౌమ్యంగా మాట్లాడే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
వాడి ప్రాణ భయం ఇంకా ఎక్కువైంది. నేను బయటకు వచ్చి ఆడ చంపేస్తారు, ఆ భయంతో వాడు ఎవరిని ఏమనాలో అర్థం కావట్లా, ఎవరితో ఏం మాట్లాడాలో అర్థం కావట్లా, అసలు ఎవరితో నడ నడవాలి కూడా వాడికి అర్థం కాని పరిస్థితిలో వాడు ఉన్నాడు. కాబట్టి వాడు కూడా ఇంకెక్కువ కాలం ఉండడండి. జీవితమే అన్నీ చూపించిద్ది. మన అరిచేయి ఉంది, అరిచే ఐదేళ్లే మన మాట వినవు. ఎందుకంటే ఈ ఐదు చేతులే మనకి బలం. పిడికిడి బిగించి గుద్దామనుకోండి దెబ్బ తగలవచ్చు, తగలకపోవచ్చు, మిస్ అయ్యి గుద్దుకుంటే మన ఏళ్ళు ఇరిగిపోవచ్చు. కానీ కొట్టే ముందు వాడు ఎవడు, వాడి పరిస్థితి ఏంది, వాడి విలువ ఏంది తెలుసుకొని చేయటం విలువ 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 పోగొట్టినోడు ఈ రాష్ట్రంలో బతకడం చాలా కష్టం అండి. అడగటం మేము చెప్పడం చాలా దారుణంగా ఉంది.
సరే, అసెంబ్లీకైనా సరే జగన్మోహన్ రెడ్డి కంటిన్యూగా వచ్చే అవకాశం ఉందంటారా?
సార్ వస్తారంటారా? మీకు నమ్మకం ఉందండి?
రావాలి కదా మరి, ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు కదా ప్రజెంట్
రమ్మనండి, ఒక మూల కుర్చీ వేసి కుర్చీ పెడతాం. ఎలా ఇంట్లో ఆడపిల్ల పెద్ద అయితే ఏం చేస్తామండి, కొబ్బరికాయ చేతిలో పెట్టి అట్టగా వేసి కూర్చో పక్కన కూర్చో పెడతాం. ఏం చేస్తాం, జరిగే పని అదే కదా. ప్రస్తుతం ప్రజెంట్ ఎవరైనా చేసే పని అదే. ఒక కుర్చీ వేస్తాం, ఆడుందా జగన్ నీ కుర్చీ, ఆడు కూర్చోవా జగన్ అని చెబుతాం. ఇంకా జరుగు జరుగు జగన్ అని పెట్టింది అందుకోసమండి. జరుగు జరుగు జగన్, నీ కుర్చీ ఖాళీ చేయి జగన్.
అన్నట్టే కుర్చీ ఖాళీ చేయించారంటారా?
ఖాళీ చేయడండి మరి, కుర్చీ ఖాళీ చేయాల్సింది, చేయకపోతే రాష్ట్ర ప్రజలు ఒప్పుకోరు కదా
ఎందుకంటే జరుగు జరుగు జగన్ అనే దాని మీద ఎక్కువ మీరే కానొచ్చారు అసలు, అందుకనే ఖాళీ చేపించడంలో ఒక పాత్ర మీద కూడా ఉందనుకోవచ్చు అంటారా?
సార్. పాత్ర అంటే నాకు బాబు గారిని అభిమానం అండి. నా పార్టీ కోసం నేను పనిచేస్తా. నేను టాపీ మేసింది, ఐదు సంవత్సరాలు పని మానేసి పొట్ట కట్టుకొని పని చేసుకునేవాడిని. అలాంటి వాడి మీద ఇసుక తీసేసి పనులు లేకుండా అందరినీ ఒక ఏడుపు ఏడిపిలా మా కడుపు కోత ఆడిపోయిందండి. ఎవడి మా కడుపు కోత ఎవడు చూడలేడు. ఈ రాష్ట్రాన్ని ఎవడైతే నాశనం చేసాడో వాడికి కడుపు కోత అంతా. నువ్వు ఎవరికైతే మినిస్టర్లకు ఇచ్చావో ఆ మినిస్టర్ మొత్తం కడుపు కోతే, ఒక్కడు కూడా ప్రశాంతంగా బతకడు, బతకనివ్వం కూడా.